నెల్లూరు రెండో పట్న పరిధిలో రామచంద్రపురం వద్ద ఈ నెల 18న జరిగిన మాడుపూరు పెంచల ప్రసాద్ హత్య కేసును పోలీసులు ఛేదించి నేరస్తులను అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. రెండవ నగర పోలీసులు పూర్తి వివరాలను నగర డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు. అక్రమ సంబంధంతోనే భర్త మరియు సొంత మేనమామ పెంచల ప్రసాద్ను భార్య హత్య చేయించిందని, హత్యలో మొత్తం 8 మంది ముద్దాయిలు పాల్గొన్నారని తెలిపారు. ముద్దాయిలంతా 19 నుండి 21 సంవత్సరాల లోపు వారేనని పోలీసులు తెలిపారు. ఎటువంటి ఆధారాలు లేని కేసును ఆధారాలతో సహా త్వరితగతిన ఛేదించిన నవాబుపేట పోలీస్ స్టేషన్ సిఐ బాబీతో పాటు సిబ్బందిని నగర డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి అభినందించారు.
డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నవాబ్పేట సిఏ ఎం బాబీ గారు వారి సిబ్బంది అంతా కలిసి ఈ కేసును కూలంకషంగా దర్యాప్తు చేసి దీంట్లో ముద్దాయిలైన పెరుమాళ్ళ పెంచల ప్రసాద్, ఇలియాస్ వరా, సుర్ల సాగర్, ఇనుకుర్తి వెంకటసాయి, వడినాకర్ మనోహర్, వేలు లివింగ్స్టన్, బొగ్గూరు నాగేంద్ర ఎస్టర్డే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని విచారించడం జరిగింది. మా విచారణలో కొన్ని కొత్త విషయాలు బయటపడ్డాయి. అదేంటంటే ఈ కేసులో చనిపోయిన ఈ మడుపూరి పెంచల ప్రసాద్ భార్య అతనికి స్వయంగా మేనకోడలు అవుతుంది. ఆమె పాత్ర కూడా దీంట్లో ఉన్నట్టుగా మాకు నిర్ధారణ అయింది. ఆ విషయం గురించి విచారించగా ఈ కేసులో మొదటి ముద్దాయిన పెంచల ప్రసాద్ అనే వ్యక్తి ఈ చనిపోయిన వ్యక్తితో స్నేహంగా ఉంటూ వారింటికి తరచుగా వెళ్ళొస్తూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో అతని భార్య, చనిపోయిన వ్యక్తి భార్యకి ఇతనికి ఫోన్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం చాటింగ్ల దాకా వెళ్ళింది. ఆ సందర్భంలో ఈమె తన వ్యక్తిగత విషయాలు, అనగా తన భర్తకి తనకి ఉన్న వ్యక్తిగత విషయాలు, భర్త బాధపడుతున్న విషయాలు అవన్నీ కూడా అతనితో చెప్పి బాధపడింది. ఆ విషయంలో ఇతను కూడా చనిపోయిన వ్యక్తితో వ్యక్తిగత తగాదాలు ఉన్నాయి ప్రసాద్ కూడా. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇతన్ని చంపాలని చెప్పి ఇద్దరు నిర్ణయించుకుని ఇతను తన స్నేహితులైన ఇతర ముద్దాయిల సహకారంతో, ఈమె సహకారంతో ఈ మర్డర్ చేయడం జరిగింది. ఆ రోజు మర్డర్ జరిగిన రోజు సాయంత్రం నైట్ ఈమె అతనికి తెలియపరిచింది, మా ఇంట్లో ఎవరు లేరు, మీరు రావచ్చు, వచ్చి మర్డర్ చేయొచ్చు అని చెప్పింది. అది అవకాశంగా తీసుకుని ఆ రోజు ఆమె తలుపు తీసి పెట్టగా అతను లోపలికి వచ్చాడు. అతనితో పాటు ఇంకో ముగ్గురు వ్యక్తులు కూడా వచ్చారు ముద్దాయిలు. నలుగురు కలిసి నిద్రపోతున్న ఈ పెంచల ప్రసాద్పై దాడి చేసి అతన్ని.